మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
స్తోత్రములు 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 ప్రభా. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, స్తోత్రం నాయన. ప్రభా, ఇదిగో తండ్రి తండ్రి నీ దాసునైనా మీరు నిలబెట్టుకొని మీరు మాట్లాడుతున్న విధానం బట్టి నీ కొందనాలు స్తోత్రాలు. అవును ప్రభా, నీ వాక్యం నాన్న వివరించేదానికి మంచి ఆలోచన, జ్ఞానము, తెలివి అనుగ్రహించి ప్రభా వాక్యము నాయన ఇదిగో తండ్రి ఇని నాయన గ్రహించి నెమరు వేసుకునేదానికి సహాయాన్ని అనుగ్రహించండి. నీకు వందనాలు స్తోత్రాలు. మీరు మరుగుపరుచుకొని నాయన ఇదిగో తండ్రి నీ చిలుచాటును దాచి నాయన నీ వర్తమానం అందిస్తున్నప్పుడు నాయన నీ మాటలు పరలోకమైన నీ మాటలు గునుకనైనా నీ ఆత్మ అభిషేకంతో మీరు నింపి నాయన ఇదిగో తండ్రి ఇతరులకు ప్రయోజనకరంగా దీవెనకరంగా ఉండేదానికి సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు వందనాలు ప్రభా. నీ మాటలు వింటున్నప్పుడు నాయన పెడచెవి పెట్టకుండా మేము నాయనా అయ్యా వాటిని గ్రహించుకునే మనసు మాత్రం అనుగ్రహించండి. నీ కొందనాలు స్తోత్రాలు ప్రభు. ఇదిగో తండ్రి నీ మాటలను బట్టి నీ కొందనాలు స్తోత్రాలు. నీ వాక్యమునైనా రెండంచెల కగ్గం కొనుక నీ కొందనాలు స్తోత్రాలు ప్రభు. ఆ మాటలు విన్నప్పుడు నాయన మాకు నెమ్మది, శాంతి, సమాధానం బట్టి నీ కొందనాలు స్తోత్రాలు. అవును ప్రభు, ఏది వివరించబోతుండో తండ్రి అయ్యా నీ ఆత్మ నూరంత ఆత్మతో నింపి మీరు మాత్రమే మేము మాట్లాడండి. నీ కొందనాలు స్తోత్రాలు. మీరు మాట్లాడితే నాయనా మేము బ్రతుకుతాం తండ్రి అయ్యా. అవి విన్నప్పుడు మాకు నెమ్మది కొనుక నీకు కొందనాలు స్తోత్రాలు. అవును ప్రభు నాయన నీ మాటలు బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. జీవం కలిగిన వాగ్దానం బట్టి నీకు వందనాలు ప్రభు. మీరే నీ దాసుడి దాకా మాట్లాడి మాకు నాయన అయ్యా వినిపించి వాటిని గ్రహించి మేము తెలుసుకొని నడుచుకునే దానికి కృప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు వందనాలు ప్రభు. అదిగా తండ్రి అయ్యా పై పెదాలతో కాదు కానీ హృదయపూర్ణంగా నిన్ను నాయన మేము ఆరాధించే వాళ్ళంగా, హృదయపూర్ణంగా నీకు ప్రార్థించే వాళ్ళంగా సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు వందనాలు ప్రభు. ఈ స్థలమంతా మీరుండండి అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు. మీరున్నప్పుడు ఏంటి నాయన చీకటి ఆవరించదని నీకు వందనాలు స్తోత్రాలు. నీ వెలుగుతో ఈ స్థలమంతా నింపమని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడుగున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనములు మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తుల వారు అక్కడున్న ప్రజలకు చూచి కొందరిని ఎడం వైపున కొందరిని కుడివైపు నిలబెట్టినాడు. ప్రియులారా, కుడివైపు ఉన్నవారు దేవుని మాటకు లోబడి దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించిన వారు. ఎడమవైపు ఉన్నవారు దేవుని యొక్క మాటకు లోబడకుండా ఆ వాక్యానుసారంగా జీవించకుండా ఉన్నారు. వారిద్దరిని వారిని పిలిచి వారు ఆయన దగ్గర నిలబెట్టుకొని కుడివైపు ఉన్న వారిని చూసి అంటున్నాడు, నా తండ్రి వలన ఆశీర్వదింపబడిన వారులారా అంటున్నారు. తండ్రి వలన ఆశీర్వదింపబడిన వారులారంటే దేవుడైన యెహోవా, ఆయన ఆశీర్వదించే దేవుడు. ఎవరిని ఆశీర్వదిస్తాడంటే నీతిమంతులను ఆశీర్వదిస్తాడు. కుడివైపు కుడివైపు ఉన్న వారు ఎవరంటే నీతిమంతులుగా జీవించినారు కాబట్టి దేవుడైన యెహోవా వారిని ఆశీర్వదించినాడు. దేవుడు మనల్ని చూచి మన మీద శ్రద్ధ ఉంచి మన నీతి తగినట్లు మన నివాస స్థలం ఆయన ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదం పొందుకోవాలంటే మనం ఎడమవైపు ఉన్న వారిగా ఉండకూడదు, కానీ కుడివైపు ఉన్న ఉన్నవారిగా ఉండాలి. ధర్మకార్యములు చేసినారు, వారికి లోబడి దేవుడు చెప్పిన ప్రతి ఆజ్ఞను ప్రతి మాటను వారు అనుసరించి నడుచుకొని వారు నీతిమంతులుగా జీవిస్తున్నారు. ఎడమవైపు ఉన్న వారైతే వారు దేవుణ్ణి ఆరాధించలేదు, దేవుని యొక్క మాటకు లోబడలేదు, వారు ఇష్టానుసారంగా జీవించినారు. కాబట్టి వాళ్ళు పిలిపించి ఆయన దగ్గర నిలబెట్టుకొని ఇలాగని తెలియపరుస్తున్నాడు, తండ్రి వలన ఆశీర్వదింపబడిన వారులారా, మనము కూడా తండ్రి వలన ఆశీర్వదింపబడాలి. అందుకే యేసుక్రీస్తుల వారు కూడా ఈ లోకాన్ని ఎందుకు ఎందుకు వచ్చాడంటే తన తండ్రి చిత్తం నెరవేర్చుటకు వచ్చినాడు, కానీ తన చిత్తం నెరవేర్చడానికి ఆయన రాలేదు. రాలేదు కాబట్టి తండ్రిని గురించి ఇక్కడ బోధిస్తున్నాడు. కాబట్టి మనము అపోస్తలుడైన పౌలు కూడా తెలియపరుస్తున్నది ఏంటంటే, మనం ఆశీర్వదింపబడాలంటే దేవుని స్తుతించాలి. పరలోక విషయమైన ఆత్మ సంబంధం ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించిన ఎవరు ఎవరంటే దేవుడైన యెహోవా. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తున్నాడు. అయితే ఈరోజు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మనం పొందుకోలేకపోతే కారణం ఏంటంటే దేవుని యొక్క మాటకు లోబడలేదు, దేవుని యొక్క మాటని అనుసరించి నడుచుకోకుండా ఉంటున్నాము. కాబట్టి మనము ఆశీర్వాదం పొందుకోలేకపోతున్నాం. పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నాము, భూలోక సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నాము. తండ్రి వలన అవి అనుగ్రహించబడినవి అవి పొందుకోవాలంటే మొదట నీవు నేను ఎలా ఉండాలంటే మొదట నీతిమంతుడిగా ఉండాలి, రెండవది పవిత్రుడు ఉండాలి, యథార్థవంతులుగా ఉండాలి.
దేవుని స్తుతించేవారిగా ఉండాలి. అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటాము. ఇక్కడ మనం వాక్యం చూసినట్లయితే దేవుడైన యెహోవా అబ్రాహామును ఎలాగ ఆశీర్వదించిన మనం గమనించినట్లయితే, అన్ని విషయములలో యెహోవా అబ్రాహామును ఆశీర్వదించెను. ప్రతి విషయములలో, ఎందుకంటే పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు అబ్రాహాము పొందుకున్నాడు. దేవుడు ఏ మాటను అబ్రాహాము తెలియపరిచినాడో అవన్నీ కూడా దేవుడు అబ్రాహాము పట్ల నెరవేర్చినాడు ప్రియులారా. ఎందుకంటే అతడు నీతిమంతుడు, న్యాయవంతుడు, దేవుని యొక్క మాటకు లోబడిన వాడు. అందుకే ఆయన దేవుడు అనుగ్రహించిన, యెహోవా అనుగ్రహించిన ఆశీర్వాదాలన్నీ పొందుకున్నాడు. ఆ ఆశీర్వాదం పొందుకోవాలంటే మొదట నీవు నేను నీతిమంతులుగా ఉండాలి, యథార్థవంతులుగా ఉండాలి, దేవుని స్తుతించేవారి ఉండ ఉన్నప్పుడే ఆ ఆశీర్వాదాలు మనం పొందుకుంటాము. ఈసాకు కూడా చూసినట్లయితే దేవుని యొక్క మాటకు లోబడినాడు. ఎక్కడంటే ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయము రెండో వచనంలో అంట చూసినట్లయితే, యెహోవా అతని ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోకి వెళ్ళక నేను నీతో చెప్పు దేశముందు నివసించుము, ఈ దేశముందు పరవశవై ఉండుము, నేను నీకు తోడై నిన్ను ఆశీర్వదిస్తాను. దేవుడు చెప్పిన మాట నెరవేరుస్తాడు. అప్ ఈసాకు ప్రత్యక్షమైనాడు, నువ్వు ఐగు ఐగుప్తుకి వెళ్ళవద్దు, నేను ఉండేది ఇక్కడ చెప్పిన దేశంలో నుండు, నేను నీకు తోడై నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పినప్పుడు ఈసాకు దేవుని యొక్క మాటకు లోబడి అక్కడే ఉన్నాడు. కాబట్టి ఆ దేశములో ఆ సంవత్సరంలో విత్తనమేసి నూరంతల ఫలము పొందుకున్నాడు ప్రియులారా. క్రమక్రమముగా అభివృద్ధి పొందినాడు. ఫిలిస్తీన్లు అసూయపడే వరకు ఆయన దేవుడు ఈసాకుని హెచ్చించినాడు ప్రియులారా. నిన్ను హెచ్చించాలంటే, నిన్ను ఆశీర్వదించాలంటే, నువ్వు బలపడాలంటే నీవు దేవుని యొక్క మాటకు లోబడాలి. కుడివైపున్న వారు యేసుక్రీస్తుల యొక్క మాటకు లోబడినారు, ఆయన బోధ విన్నారు, అలాగ నడుచుకున్నారు. కాబట్టి యేసుక్రీస్తుల వారు కూడా కుడివైపున వారిని చూచి అంటున్నాడు, నా తండ్రి వలన ఆశీర్వదింపబడి వారులారా పరలోక రాజ్యమునకు వెళ్ళండి, అది మీరు మీరు స్వతంత్రించుకోండి చెప్పినాడు ప్రియులారా. మనము కూడా ఆశీర్వదింపబడాలంటే మొదట నీవు నేను దేవుని దగ్గర విధేయత కలిగి నమ్మకముగా భయము భక్తి కలిగి ఆయన మాటకు లోబడి జీవించినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. పరసం పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదంలో మనకు అనుగ్రహిస్తాడు. భూలోక సంబంధమైన ఆశీర్వాదంలో మనకు ఆయన ఈడు కానీ పరలోక సంబంధమైన ఆశీర్వాదం అనుగ్రహిస్తాడని ఆయన తెలియపరుస్తున్నాడు. ఈసాకును యాకోబును అబ్రామును యోసేపును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తాడు. దానికి కారణం ఏంటంటే నీవు నేను నీతిమంతులుగా ఉండాలి. కుడివైపు ఉన్నవారు నీతిమంతులుగా ఉన్నారు, ఎడమవైపు ఉన్నవారు అనీతిమంతులుగా ఉన్నారు. దేవునికి చెవి ఎగ్గలేదు, దేవుని యొక్క మాట ఆలకించలేదు కాబట్టి వారు నిత్య అగ్నికి వెళ్ళిపోయినారు. వీరైతే పరలోక రాజ్యములకి వెళ్ళినారు. ఎందుకంటే వారు దేవుని వలన ఆశీర్వదింపబడిన వారు. ఎట్లా ఆశీర్వదింపబడంటే వారు నీతిగా జీవించినారు, యథార్థముగా జీవించినారు, దేవునికి లోబడినారు, ఆయన మాటలు అంగీకరించినారు, ఆయన మార్గంలో నడిచినారు. కాబట్టి వారు ఆశీర్వదింపబడి పరలోకమునకు వెళ్ళినారు. వీరైతే వీరు దేవుని యొక్క మాట వినలేదు కాబట్టి నిత్య నరకములకు వెళ్ళినారని వాక్యం మనకు తేటగా తెలియపరుస్తున్నది. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. God bless you.